కూటమిలో సీట్ల కేటాయింపు ఓ కొలిక్కి వచ్చింది. పొత్తుల్లో ఎవరికి ఎన్ని సీట్లు అనే అంశంపై టీడీపీ, జనసేన, బీజేపీ తుది నిర్ణయానికి వచ్చాయి. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో దాదాపు 8 గంటలకు పైగా చర్చలు జరిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీజేపీ ప్రతినిధులుగా కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, మాజీ ఎంపీ వైజయంత్ పాండా హాజరై సుదీర్ఘంగా చర్చించారు. ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చెయ్యనుందనే విషయాన్ని వివరించారు. టీడీపీ 17 పార్లమెంటు, 144 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. జనసేన 2 లోక్సభ, 21 అసెంబ్లీ స్థానాల్లో బరిలో దిగనుంది. ఇక బీజేపీ 6 పార్లమెంట్, 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయనుంది. పొత్తుల్లో భాగంగా బీజేపీ జనసేనకు కలిపి 8 పార్లమెంట్, 30 అసెంబ్లీ స్థానాలను ఇవ్వాలని తొలుత భావించారు. ఇప్పుడు అసెంబ్లీ స్థానాల సంఖ్య 31కి పెరిగింది. ఫస్ట్ లిస్టులో జనసేనకు 24 అసెంబ్లీ, 3 పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. బీజేపీతో పొత్తు అనంతరం జనసేన ఒక ఎంపీ స్థానాన్ని, 3 అసెంబ్లీ స్థానాలను త్యాగం చేయాల్సి వచ్చింది. టీడీపీ కూడా ఒక అసెంబ్లీ స్థానాన్ని తగ్గించుకోవాల్సి వచ్చింది. పొత్తులు సీట్లపై 2 రోజుల పాటు ఢిల్లీలో కేంద్ర హోం మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చర్చలు జరిపారు. బీజేపీ అధిష్టానం షెకావత్, పాండాను ప్రతినిధులుగా విజయవాడకు పంపింది. ఆదివారం పవన్ కళ్యాణ్తో ఓ హోటల్లో గంట పాటు చర్చలు జరిపారు. తమ పార్టీకి మరిన్ని అసెంబ్లీ సీట్లు కావాలని బీజేపీ నేతలు కోరారు. దాంతో టీడీపీ, జనసేన త్యాగం చేశాయి. సీట్ల సర్దుబాటు అంశంతో పాటు 3 పార్టీలు ఉమ్మడిగా విడుదల చేయాల్సిన మేనిఫెస్టోపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. తాము ప్రతిపాదించిన హామీలను చంద్రబాబు వారికి వివరించారు. అభివృద్ధి, సంక్షేమం, సమతుల్యత గురించి తెలిపారు. బీజేపీ తన వైపు నుంచి ఏమైనా చెబితే అవి కూడా ఈ మేనిఫెస్టోలో పెడతామని చంద్రబాబు చెప్పారు. రాష్ట్రంలో 5 ఏళ్లలో వైసీపీ పాలనలో నెలకొన్న పరిస్థితుల గురించి వివరించారు. పోలవరం సహా ఇరిగేషన్ ప్రాజెక్టులు పడకేయడం, రాష్ట్రంలో అభివృద్ధి నిలిచిపోవడం, పెట్టుబడులు, పరిశ్రమలు రాని పరిస్థితిని వివరించారు. ఇసుక, మద్యం, గనులు వంటి వాటిలో విపరీతంగా చోటు చేసుకున్న అవినీతి, ఇప్పుడు ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ నేతలు తొక్కుతున్న అడ్డదారులు వంటి వాటిని చంద్రబాబు తెలిపారు. ఏపీలో చాలా నష్టం జరిగిందని కేంద్ర మంత్రి షెకావత్ వ్యాఖ్యానించినట్లు సమాచారం. జగన్ను ఓడించేందుకు 3 పార్టీలు గట్టి పట్టుదలతో పనిచేయాల్సి ఉందని పవన్ అభిప్రాయపడినట్లు తెలిసింది. దీనికోసమే కొన్ని సీట్లను వదులుకోవడానికి కూడా సిద్ధపడినట్లు చెప్పినట్లు సమాచారం. మరోవైపు బీజేపీ పోటీ చేయాలని భావిస్తున్న స్థానాలకు సంబంధించి అక్కడి పరిస్థితులు, ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులు, సమీకరణలను చంద్రబాబు వారికి వివరించారు. గెలుపు అవకాశాలున్న స్థానాలను ఆయనే చెప్పి పొత్తులో వాటిని తీసుకుంటే మంచిదని సూచించినట్లు సమాచారం.
రాష్ట్రంలో రాజకీయ పరిస్థితిపై తాము చేయించిన సర్వేల్లో వెల్లడైన ఫలితాల వివరాలను చంద్రబాబు అందజేశారు. బీజేపీ కోరుతున్న ఇతర సీట్లపైన కొంత చర్చ జరిగింది. అనుకూలంగా ఉన్న వాటికే ఓకే చెప్పిన చంద్రబాబు కొన్ని సీట్లు ఇవ్వటానికి తనకు ఉన్న అభ్యంతరాలు వారికి వివరించారు. విజయవాడ, విశాఖపట్నం ఎంపీ సీట్లు తాము ఇవ్వలేమని స్పష్టం చేసినట్లు చెబుతున్నారు. సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజుకు నర్సాపురం సీటును బీజేపీ కోటాలో ఇవ్వడంపై చర్చ జరిగింది. అసెంబ్లీ సీటు పైన చర్చ జరిగింది. ఇక్కడ జరిగిన చర్చల వివరాలను బీజేపీ నేతలు అప్పటికప్పుడే ఢిల్లీలోని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కార్యాలయానికి తెలిపారు. తమ సీట్లపై స్పష్టత తీసుకొని షెకావత్ పాండా ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్లిపోయారు. ఆ తర్వాత మరో 45 నిమిషాల పాటు చంద్రబాబు, పవన్ చర్చించుకున్నారు. టీడీపీ తన అభ్యర్థుల రెండో జాబితాను 2 రోజుల్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది.